వారాలు ఊర్లోని ఆవిడ మురిసిపోవాలి, మా ఆవిడ పొంగిపోవాలి అని చెప్పి చేస్తాను ఆల్రెడీ. మా ఆయన ఏడుస్తాను అని చెప్పాడు.
మా అన్నయ్య వదిన కోసం కష్టపడతాను.
నేను ఇప్పుడు కలుపుతాను అనమాట.
నేను చెప్పాను కదా మటన్ నేను వండుతాను వచ్చాను.
అమ్మమ్మ గారు దోమితే నేను కడుగుతాను అనమాట. ఊర్లో వారాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. సూపర్. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకెళ్ళిపోతున్నామండి. ఇప్పుడే
నువ్వు అడవిలో తిరుగుతున్నావా, రోడ్డు మీద తిరగట్లేదా, నీకు రూల్స్ తెలియవు.
టైం వచ్చేసరికి నైట్ పదకొండు అయిందండి.
ఇక్కడ ఇరుక్కుపోయామన్నమాట అలాగా.
Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా తెల్లవారు టైం ఎంత అయిందో తెలుసా? ఏడున్నర అవుతుందండి ఇప్పుడుకి. నేను లెగిసింది ఏడుకి లెగిసాను అనమాట. ఏడున్నర కల్లా స్నానం చేశాను. అంతలోపు అయితే మా ఇంట్లో ఏం జరుగుతుంది తెలుసా? మా బావగారు వచ్చారు కదా, పాపం బావగారు ఇటు ఫేస్ తిప్పండి, పాపం తిండి కొండలేను కదా, అందుకోసం అని చెప్పేసి అని చెప్పేసి చికెన్ తెప్పించి చికెన్ వండేస్తాను.
ఇంటికి నేను కాదు, ఉండలేక కాదు. ఇదే ఆగు
రాలేదు, అయిపోయింది, లాస్ట్కి వచ్చింది.
లాస్ట్కి వచ్చి యాక్చువల్గా నిన్న ధరణి ఏం మాట ఇచ్చిందంటే, మీకు ఎందుకు తెల్లవారు ఆరో గంటకు లేపియండి, నీకు మంచి స్టైల్లో చికెన్ వండుతానని అన్నది. మా నాన్న ఏమో ఐదు గంటలకు వెళ్ళి చికెన్ తెచ్చారు. ఇప్పుడు లెగిస్తే ఇప్పుడు లేపితే ఎందుకు బావగారు వండేస్తుంటారు కదా, ఇంక నేను ఎందుకని అనేసింది. కానీ
మరి లేపు మొత్తం అయిపోయిందండి. ఉల్లిపాయలు కట్ చేస్తారు, అది వేపేస్తాను, ఆ స్మెల్ కూడా నా ముక్కుకు తెలుస్తుంది.
అచ్చ నువ్వు నిజం చెప్తున్నావు, చికెన్ స్మెల్కి లేచిపోయావు కదా.
అప్పుడు లేపారు చికెన్ కోసం అని చెప్పేసి. నిజంగా చికెన్ స్మెల్ వస్తుంది. అదేంటి ఇంత తెల్లవారు ఎవరు వండేస్తుంటారు? నాకు యాక్చువల్గా మార్నింగ్ వండుతారని చెప్పలేదు ఇంట్లో అమ్మమ్మ గారు వాళ్ళైతే. మధ్యాహ్నంకేమో అనుకున్నాను నేను చికెన్ కానీ మటన్ కానీ, కానీ మార్నింగ్ టిఫిన్తోనే చికెన్ అని చెప్పేసి తెల్లవారు తెలిసిందనమాట. ఇంకా లేగేసరికి మా బావగారు వండుతున్నారు.
యాక్చువల్ నేను స్పెషల్ సెట్ అయితే వండుతున్నాము, చికెన్ గ్రేవీ కర్రీ విత్ ఇడ్లీతో, మటన్ ఏమో మధ్యాహ్నం లంచ్తో, నైట్ మళ్ళీ చికెన్ కోడి కొడుతున్నాం కదా దేవుడిదే.
ఓకే ఓకే.
ఈలోపు మధ్యలో స్నాక్స్ కింద చేపలు ఫ్రై పెడుతున్నాం,
చేపలు వద్దని సార్ బాగాలేదన్నారు మావయ్య.
మరి తెప్పిస్తున్నాం.
మళ్ళీ ఉన్నా
మీ ఆయన నా కోరిక మరి తెప్పిస్తున్నాం.
చూడండి, కడుపు చెడిపోగలదు వరుసగా తెల్లారి నుంచి రాత్రి వరకు తింటే.
మా పండగ కదా ఈరోజు, ఈరోజు పండగ కదా, ఈరోజు ఈరోజు పండగ కదా, అందుకోసం.
మొన్న అయితే బావగారు నేను అలాగే ఫస్ట్ టైం అనమాట చేపలు ఫ్రై చేశాను. సూపర్ వచ్చింది తెలుసా, బాగుంటుందని అనుకోలేదు నేను యాక్చువల్గా వచ్చింది.
మరి ఇంకేముంది, చిన్న క్యారేజ్ పంపించవలసింది బస్సుకి నాకు.
మీరు రాలేదు అసలు,
అక్కర్లే బస్సు ఆర్టీసీ బస్సు అడిగి ఇచ్చేది నాకు ఇచ్చేది, ఆ టైంకి వెళ్ళిపోతాను నేను.
పార్సల్ పంపించమని. మా ఇద్దరితో ఇలాగ ఉంటుంది అనమాట రచ్చ రంబోలా. సో ఈ రోజేనండి వారాలు ఊర్లోని. సో మార్నింగ్ అయితే ప్రస్తుతానికి చికెన్ కర్రీ అవుతుంది మా ఇంట్లో, మా బావగారు వండుతున్నారు.
ఇంక ఇక్కడ వచ్చేసరికి ఒక బండి వచ్చిందండి. అక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. నా దగ్గర ఈ మధ్య స్టిక్కర్స్ లేవు, అయిపోయాయి. మొన్న నర్సీపట్నంలో కొంటే ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ అంటే ఈ బండి మీద తక్కువ రేట్ కదా, పది రూపాయలకి చక్కగా ఉంటాయి. నాకు నచ్చిన ప్యాకెట్స్ అయితే ఉంటే నేనైతే ఒక ఏడు తీసుకున్నానండి. ఈ ఏడింటికి కూడా మా మావయ్య గారు నాకు డబ్బులు ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా చికెన్ విత్ ఇడ్లీ అనమాట.
గీతమ్మ నేను తింటాను మామ్. గీతమ్మ వెళ్ళిపోయింది, రెండే రెండు ముక్కలు తిన్నది వెళ్ళిపోయింది, మీ ఇష్టమే. సో ఇక్కడైతే గోధుమను ఒక కక్కరాలు అయితే చేస్తాను అనమాట.
నీకు ఇష్టమేనా? చూడు, ఏడు ఉన్నాయి కదా, నేను చూడు.
అందుకోసమే తీసాను చేస్తాను, చీమ మీద ఉంది. ఈ పంచదారతో ఇదే బాధ అండి, ఏవేవో ఉంటాయి అన్నమాట సేమలు ఇవి అవి. సో ఇప్పుడైతే వాటర్ వేసుకుని అందులో పంచదార అయితే ఫస్ట్ వేస్తారనమాట. ఇది బాగా కరిగిన తర్వాత నోకేసేసి రేసేయడమేనే, అంతే. నీ కక్కరాలు కదా అమ్మమ్మ గారు అయిపోయా. ఇక్కడైతే కక్కరాలు చేస్తున్నాను, నేర్చుకుంటానండి, నోగట్ట వేసి కలుపుతాను అన్నమాట. రేపు పొద్దున్న మరి నా కూతుర్లకు పెళ్ళిళ్ళు అయినాక అల్లుళ్ళు వస్తారట, అందుకోసం నేర్చుకుంటాను. అమ్మమ్మ గారు నేర్చుకోమని. అమ్మమ్మ గారు చూడండి, తగ్గించిన అవసరం లేదు, ఇలా కలిపిన. నేను తెలుసుకునేది ఏంటంటే ఈ కక్కరాల ముద్దకి చేతులు బాగా పనిచేయాలన్నమాట. ఎందుకు అనుకుంటాను బాగా తిప్పేసి కలపడానికి, లేదంటే సీ నొప్పి పెడుతుంది. సో ఇప్పుడైతే ఉక్కించిన ముద్ద తీసేసి అందులో ఈ కొబ్బరి కూర ముద్ద పెట్టేసి కక్కరాలా చేస్తారనమాట. ఇక్కడైతే కక్కరాలు చేస్తాను అనమాట. మా అమ్మమ్మ గారి దగ్గర నేను నేర్చుకుంటాను ఎలాగా చెయ్యాలి అని చెప్పేసి నేర్పిస్తాను అనమాట. సో మధ్యలో చుట్టడం ఇవి తీయడము మనం ఈజీ అనుకుంటాం, కానీ ఆ పగుళ్ళు గట్ట రాకుండా నీట్గా చేయాలంటే నేర్చుకోవాలి. సో అది నేర్చుకుంటాను అనమాట. తెల్లగొత్తన్నా నేనొత్తన్నా కక్కరం తెల్లగుందా చెప్పు నువ్వు.
ఉమ్.
నల్లటి డొక్కులు
నాని
తెల్ల కకరమే తెల్లగుంది.
నేను నల్లగా ఉన్నాను అయితే చూసారండి, కక్కరం తెల్లగుందని ఈజీగా చెప్పేస్తాను అనమాట.
అయ్యే
ధరణి కక్కరం కన్నా నువ్వే అందంగా ఉన్నావని చెప్పొచ్చు కదా నాని ఒకసారే నన్ను. ఎప్పుడు నాని నువ్వు నన్ను పొగుడుతావు?
నువ్వు ఏదో ఒకటే చెప్పాను అన్నావు, రెండేలా చెప్తానే.
నువ్వు రెండు చెప్పాలి కల్పించుకొని, మా ఆవిడ మురిసిపోవాలి, మా ఆవిడ పొంగిపోవాలి అని చెప్పి.
పొంగిపోవద్దమ్మ.
ఇక్కడ మా ఇద్దరం కలిపి ఇలా కక్కరాలు చుట్టేసి ఆడిస్తామండి. కానీ నాకు కక్కరాలు చేయడం వచ్చింది నాని. రేపు పొద్దున్నే నా కూతుర్లకు పెళ్ళి అయిన తర్వాత అల్లుడు వచ్చినప్పుడు చేసేస్తాను అనమాట. మా అమ్మమ్మ గారు ఏదైనా నేను గబుక్కుని రాలేదనుకోండి చేయడానికి గట్ట, ధరణి రేపు పొద్దున్నే నీకు అల్లుడు వస్తాడు కదా ధరణి, అప్పుడు నేర్చుకోవాలి కదా అని అంటారు అనమాట. అందుకే ఇప్పుడు నుంచి నేర్పించేస్తాను నాకు అందరినీ. కానీ ఈజీయే నిన్ను నేర్చుకుంటే, నేర్చుకోకపోతే అన్నీ కష్టమే. కక్కరాల పని అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు నానబెట్టము మటన్ కర్రీ కోసం ఇప్పుడు కోస్తున్నా. లెనీష్ అయితే ఇప్పుడే స్నానం చేసింది ఆ అంటుంది అనమాట. నేను ఇక్కడ ఉంటే అక్కడ నుంచి నన్ను చూసి
ఏదో నోరేసుకో.
యాక్చువల్గా నన్ను ఏటన్నావు, నన్ను ఇప్పుడు ఏటన్నావు, నన్ను ఏటన్నావు, నన్ను ఏటన్నావు,
గీతమ్మా, గీతమ్మా
ఏటన్నా మంచి నోరేసుకొని మాట్లాడతాను అంటాను.
గేదెలాగా అన్నావు, గేదెలాగా అన్నారండి. ఒప్పుకోవట్లేదు చూసారా, వెళ్ళిపోతా.
కదా.
ఏడు కాదు, గుడ్ గుడ్ నోరేసుకొని మాట్లాడతాను.
గేది గుడ్డు గుడ్డు నోరు
జీవో ఓడి
గుడ్ మౌత్ అనొచ్చు కదా, సగం ఇంగ్లీష్ సగం తెలుగు.
అదే గుడ్ మౌత్ అంటే స్పెల్లింగ్ కొద్దిగా తేడాగా పలికాను. గుడ్ని గో ఎందుకు అలా తెస్తాను.
దాన్ని తీసుకెళ్తావా? చాపర్ తెస్తావా? ఏడుస్తానని మా ఆయన కూడా ఏడుస్తాను.
ఇలా పనులు చేస్తాయి.
తీస్తాను ఆల్రెడీ, మా ఆయన ఏడుస్తాను అని చెప్పాడు. ఘాటు తీర్చ చారు ఘాటు అనమాట ఇది కదా, చారుదేనా? ఉల్లిపాయలు అయితే బాగా అగరుగున్నాయండి. నాని మన ఉల్లిపాయలు ఇంత ఘాటు ఉండవే.
ఇవి ఎర్రలు, ఇవి కర్నూలు.
ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అండి, ఫస్ట్ టైం అండి మా ఇంట్లోనే మా ఆయన గరిట పట్టుకున్నారు అనమాట.
మా అన్నయ్య వదిన కోసం కష్టపడుతున్నాను.
నాని ఇప్పుడు అన్ని వదిన కోసం వంట చేస్తున్నావా నువ్వు? నా కోసం చేయట్లేదా నాని?
అంటే రెండు రోజుల ముందుగానే వచ్చి ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాను.
అవునా, మంచి చేస్తున్నావు అనమాట. సో మటన్ కర్రీ అయితే వండుతాను రండి. నాని కొంచెం సేపు మూత పెట్టి నాని,
కలిపేస్తుంది, బాగా కలిపి అన్నీ బాగా పట్టింది అనుకో.
కలిపి మూత పెట్టి. మా ఆయనకు వంటలన్నీ వచ్చి అదొద్దు ఇప్పుడు వేయకూడదు, ఉడికాకే వేయాలట.
అల్లబో అదో. అవునా?
కరిగిపోద్దట ఇప్పుడు వేస్తే, కొవ్వు అట అది. అసలు గేట్ అయిందంటే అండి చూడండి, చెమటలు ఎక్కిపోతున్నారు పాపం మనిషి. నేను కక్కరాలు ఏమొచ్చి చుట్టానట, నేను చెమటలు ఎక్కిపోతానట, తరణి బాగా బాధపడిపోతుందని చెప్పి నేను వండుతానని చెప్పి గరిట పట్టుకున్నారు, కానీ చెమటలు ఎక్కిపోతారు. నాని నా మీద నీకు ఎందుకు నాని అంత ప్రేమ? నాని ఎందుకు అంత ప్రేమ అంటావు నేనంటే?
ఒకటేదానే కదా, అందరూ కదా
ఇప్పుడు కూడా నీ మీద ప్రేమ ధరణి అందుకే చేస్తాను అనలేదు. ఇది ఎక్కడ కొన్నారు?
ఇందాక బండి.
ఇందాక మామయ్య గారు నాకు స్టిక్కర్ ప్యాకెట్లు కొన్నారండి, ఏడు కొన్నారనమాట. గీతకాకి బొమ్మ కొన్నారనమాట. సో మా ఆయన అయితే కలిపి సలిసిపోయారండి, అందుకోసం నేను ఇప్పుడు కలుపుతాను అనమాట. సో ఇంకా మటన్ అయితే అయిపోయిందండి, మా బావగారు తినేస్తాను.
ఉదయం చికెన్ నాది, మటన్ నీది.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం నువ్వే చెప్పాలి, మాకేమంటే.
మంచి గ్రిల్లులు గట్టి పట్టు పట్టారేటని పట్టలు
లేదు పట్ల నువ్వు చెప్పావు కదా మటన్ నేను వండుతాను వచ్చాను అన్నావు, అందుకని వచ్చాను ఇంకా.
అందుకోసం వచ్చారా? సో ఇప్పుడు మావయ్య గారు, మా ఆయన, బావగారు ముగ్గురు తింటున్నారు అనమాట. ఇంకా మా అత్తమ్మ గారు నేనే ఉన్నాము. నవ్యక్క వెజ్ కదా, సో అందుకోసమే ఫస్ట్ తిన్నది, మళ్ళీ నాన్ వెజ్ కలకూడదని చెప్పేసి.
అలాగే నా వీడియోస్ లైక్ చేయి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఇది ఎవరి ఛానల్ అబ్బా?
రెండు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి అంటాను.
అందరూ పడుకొని రండి పిల్లలతో సహా. నేను అమ్మమ్మ గారు అత్తమ్మ గారు లేచి ఉన్నాం అనమాట. మాకు నిద్రలో పట్టట్లేదు, కూర్చొని ఎంతవరకు మీటింగ్ చేసుకోము. ఇప్పుడైతే అమ్మమ్మ గారు నేను గిన్నెలు కడుగుతున్నాం అనమాట. ఇక్కడ ఇలాగే బయట వేసుకొని దోమేసుకొని సింపుల్ అయితే దీనిలో తీసేస్తాను. అమ్మమ్మ గారు దోమితే నేను కడుగుతాను అనమాట. ఇలా ఇద్దరం చేసుకొని ఫాస్ట్ అయిపోతుంది అందుకోసం. కరెక్ట్గా మూడు అయ్యిందండి, దోమేయడం కడిగేయడం అన్నీ అయిపోయాయి అనమాట. ఫైనల్గా రెడీ అయిపోయామండి. ఊర్లో వారాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఏంటని వదిలినా?
సూపర్ కొన్నా.
హాయ్ హాయ్ చెప్పే.
అందరు బయలుదేరి
నేను అందరూ వెళ్ళిపోను వెళ్ళిపోను అనుకుంటున్నాను నేను.
బయలుదేరిపోయారు అందరూ.
గమనించేస్తుంది. కానీ అలా కొంటే నాకు తమ్ముడు ఈ పిక్ పెడదాం.
ఇది ఫోటో.
అలాగే ఎప్పుడు అనకండి మా ఇద్దరు.
నాకైతే ఊర్లో వారాల పండుగ అంటే చాలా ఇష్టమండి. ఎందుకంటే ఊరంతా ఒకే ఫ్యామిలీ లాగా అందరు కలిసి వెళ్ళి పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. భలే చూడముచ్చటగా కనుల పండుగగా ఉంటుందన్నమాట.
ఇదే మోపిస్తారు దారిలో. ఆ అంటే అటు తుప్పలు బాగలేవనేసి.
సో అందరం కలిసి నడుస్తూ వెళ్తామన్నమాట ఆ పొలాల్లోకి. ఇంకా వరుసగా నిలబడిపోయి ఇంకా అమ్మవారికి మొక్కడానికి ఎదురు మొక్కు మొక్కుతారనమాట ఇక్కడ వచ్చేసరికి. సో అక్కడ మొత్తం పేడలకేసి ముగ్గు పెట్టేసి మనం ఇంటి దగ్గర బూర్లు, నెక్స్ట్ పప్పు, అన్నం అన్నీ పెట్టేసి సా చీర తెచ్చుకొని మొక్కుకుంటామన్నమాట. కోడిని మొక్కుతాం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మరి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, మనవరాళ్ళు, మనవడు అందరూ వస్తే మాత్రం ఉండొద్దా? ఆ ఇంకా వెనక్కి ముసలమ్మ.
ఇంకా ఫస్ట్ మా మావయ్య గారు మొక్కేశారు కదా, సో ఇంక ఇంట్లో అందరం ఒక్కొక్కరు మొక్కేస్తామన్నమాట. తర్వాత వచ్చేసరికి అందరి ఇంట్లో కూడా అలానే సెలబ్రేట్ చేసుకుంటారండి, అందరూ అలానే మొక్కుతారనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఒక్కరు మొక్కినప్పుడు కోడి తినకపోయినా కూడా ఆ కోడి తిన్నంత వరకు మొక్కేసి, అమ్మ ఏదో చేస్తాము ఇంకేదో చేస్తాము అనేసి మొక్కేసి ఆ కోడి మేసినంత వరకు అలా ఉంచుతారనమాట. తర్వాత ఇంకా అప్పుడు అంతా అయిపోయిన తర్వాత అందరివి ఒకేసారి కోళ్ళు అనేవి కోసేస్తారు ఒకరు వచ్చేసి. సో ఒక్కరు ఊర్లో కూడా ఆ కోడి మేయకపోయినా కూడా ఈ పండగ అనేది ప్రస్తుతానికి అక్కడ హోల్డింగ్ అన్నట్టు ఆపుతారనమాట తిన్నంత వరకు. సో అలా ఉంటుందండి, భలే అనిపిస్తుంది నాకైతే మాత్రం ఈ పండక్కి. ఏదైనా పల్లెటూరులే గ్రేట్ అండి నిజంగా. చిన్నూరైనా పల్లెటూరు అందరూ ఉన్నది మా ఊర్లో యాభై ఇల్లులు అండి, అందరూ కలిసికట్టుగా జరుపుకుంటారనమాట. అనుకోదు కానీ అందులో మేమే వైశ్యసు, మిగతా వాళ్ళందరూ వేరే క్యాస్ట్ అనమాట. బట్ అక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉండదండి, అందరము ఒకే ఫ్యామిలీ, అందరము ఒకే కుటుంబం అన్నట్టు పిన్ని, బాబాయ్, చెల్లి, అక్క అన్ని వరుసలు కలుపుకొనే ఉంటామన్నమాట. సో మాకు ఏ రోజు ఆ ఫీలింగ్ లేదు, ఊర్లో కూడా మమ్మల్ని ఎవరు కూడా ఆ ఫీలింగ్తో చూడలేదు. మెయిన్ నాకు అది నచ్చుతుంది అనమాట. నాకు అందుకే మా సీతారాంపురం ఊరంటే ఇష్టము. నేను ఒకవేళ ఊరు వెళ్ళిన వెంటనే కంపల్సరిగా చిన్నవాళ్ళవని పెద్దవాళ్ళవని అమ్మ ఇప్పుడు వచ్చావా, అమ్మ ఇప్పుడు వచ్చావా అనే పలకరింపు దొరుకుతుంది అనమాట. అదే మనకి సిటీస్లో ఏముండదండి, అసలు ఆ పలకరింపులు ఉండవు, ఏమి ఉండవు, ఎవరి బాధ ఆల్ది అన్నట్టు ఉంటుంది. పల్లెటూర్లు ఇప్పటికీ గ్రేట్.
అతను మొత్తం అంతా అయిపోయిన తర్వాత పొల్లో పొల్లు అని చెప్పేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేస్తారనమాట. పొల్లు పోయింది, అందరు కోళ్ళు కోసి పొల్లు గట్ట అన్ని జల్లేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఏడకలే, ఇది ఏడ్చేస్తుంది ఎక్కువ, అందుకే ఫాస్ట్ నేను నడిచేస్తాను వాళ్ళందరికన్నా. కుక్క దారుణంగా ఉంది.
ఇంకా పండగంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా ఊర్లో అయితే కోలాటం అనేది పెట్టారండి. బయట ఊరు వాళ్ళు వచ్చేసి కోలాటం ఆడుతున్నారనమాట. సో భలే అనిపించింది. ఏదైనా కోలాటం కూడా ఒక విద్యే కదండి, మాటలతో పని కాదు. మనం వెళ్ళి కొట్టిమంటే కొట్టిలేం కదా. సో దానికోసం కూడా ఎంతో ట్రైనింగ్ తీసుకొని చేయాలి. సో చాలా బాగా చేశారండి. దీన్ని చూసేసి ఇంకా మా గీతమ్మ మా నాయనకి చెప్పేసి ఒక కర్ర తెప్పించేసి ఇరిపేసి ఇంకా తను కూడా ఆడడం మొదలు పెట్టిందనమాట. నాకైతే భలే అనిపించింది. వీళ్ళని చూసి సేమ్ వీళ్ళు ఎలా ఆడుతుంటే అలానే ఆడుతుందండి. సో సాంగ్స్ గట్ట వేసేసి ఈ కోలాటం అనేది జరిపారు. అందుకోసమే నేనైతే మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఎప్పుడైనా అంటే మనం పిల్లల్ని కొంచెం ఫ్రీడమ్గా వదిలేయాలటండి. ఇటువంటివి ఏవైనా జరుగుతున్నప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ లేదా సాంగ్స్ కానీ వాళ్ళు వెళ్తాను నేను చేస్తాను అంటే ఓకే వెళ్ళు చెయ్యి అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి first of all stage fear అవన్నీ పోతాయంట. సో గీతమ్మ అన్ని విషయాల్లో కూడా వెళ్ళనండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒక్క బట్టల విషయంలో మంచి వేసుకోవడానికి ఎందుకు అల్లరి పడుతుందో నాకు తెలియదు కానీ గుచ్చుతాయి గుచ్చుతాయి అంటది. కానీ ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ సాంగ్స్ అన్ కానీ ఎవరైనా ఏది చేస్తే అది చేస్తానని చెప్పేసి ముందుకొచ్చి ఎంతమంది ఉన్నా కూడా ఫియర్ అవ్వకుండా చేస్తుంది అనమాట. సో అది నాకు గీతమ్మలో బాగా నచ్చుతుందండి. చూడండి ఎంత చక్కగా చేస్తుందో వాళ్ళతో పాటు, నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇలా నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. నెక్స్ట్ మేము నేర్పించింది లేదు, నా మాకు తెలియదు అసలు ఆ కోలాటాలు ఎలా ఆడతారో, బట్ తను వాళ్ళని చూసి సేమ్ అలా ఆడుతుంటే మాకు భలే హ్యాపీ అనిపించింది.
ఇంకెళ్ళిపోతున్నామండి ఇప్పుడైతే మేము. కూలింగ్ తెచ్చారు. ఇంకా మా జర్నీ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఇక్కడ ఊరు జర్నీ కంప్లీట్ అయిపోయింది అనమాట. వెళ్ళిపోతున్నాం పండగకి వచ్చి. బట్ ఈ టైం అప్పుడు వెళ్ళడమో ఏంటో కానీ కొంచెం మనసంతా బాధగా ఉంది. ఈ పూట ఉంటే అంత ఫీలింగ్ ఉండకపోతేనేమో నైట్ వాళ్ళతో స్పెండ్ చేస్తే
అంటే పండగ రోజే వెళ్ళిపోతున్నాం అన్న ఫీలింగ్.
అన్న ఫీలింగ్ ఉందన్నమాట. యాక్చువల్గా రేపు లీవ్ లేదండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవడం అనమాట. మా ఆయన అయితే నైట్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేశారు అత్తమ్మ వాళ్ళు, తినేసారు ఆల్రెడీ. ఇంకా వెళ్ళిపోతున్నాం, బయలుదేరిపోయాము. టైం ఎంత అవుతుందో తెలీదు. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది అవుతుందండి, పది తక్కువ ఎనిమిది. మేము నర్సీపట్నం డైరెక్ట్గా వెళ్ళిపోతామో లేదా మధ్యలో లేట్ అయితే వైజాగ్లో స్టే చేస్తామో చూడాలి అనమాట. వెళ్తుంటే మనకు దారి బట్టే తెలిసిపోతుంది, అది మ్యాటర్. గీతమ్మ అయితే నాకు ఆడుకుంటుంది. టైం అయితే తొమ్మిది ఏడు అయిందండి. ఇంకా మేము మానాపురం కూడా గేట్ కూడా క్రాస్ చేయలేకపోయామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ చాలా ట్రాఫిక్ అయింది, ఎందుకు అయిందో మాకు తెలీదు. మేబీ రోడ్లు బాగోకపోవడం ఏంటో కానీ ఇప్పటికి ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ ఏరియాలో తిరుగుతున్నాం కానీ ఈ రోడ్డు మాత్రం ఎప్పటికి వేస్తారో మాకు తెలియదు అనమాట. ఎప్పుడు చూడు ఈ టోల్ గేట్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు, మళ్ళీ డబ్బులు మాత్రం తీసుకుంటారు. ఈ సైడ్ వస్తే మాత్రం ఇటు పక్క మాకు పోలీసులు వాయించేస్తారు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఒక క్లాస్ అయ్యింది మాకు. నువ్వు అడవిలో తిరుగుతున్నావా, రోడ్డు మీద కదా తిరుగుతున్నావు, బళ్ళన్నీ ఆగాయి.
తప్పు మాదే, బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మొ ఇందాక కూడా ఒక ఇష్యూ జరిగిందండి.
ఆ ఇష్యూ వల్ల మేము క్రాస్ చేసాం.
ఏంటి అంటే ఒక లారీ వాడు అక్కడ అడ్డంగా పెట్టేశాడు బండి, ఆడు తీయట్లేదు, డ్రైవర్ లేడు. మేమేమనుకుంటాం బ్యాక్ ట్రాఫిక్ అయిందేమని చెప్పేసి ఒక పావు గంట సేపు అక్కడే వెయిట్ చేసినాం. తర్వాత ఒకడు నడుచుకొని వచ్చి చెప్పాడు అనమాట, అక్కడ లారీ వాడు ఉన్నాడు, డ్రైవరు తీయట్లేదు అని చెప్పేసి అని చెప్పే చెప్తే మేము వెంటనే క్రాస్ చేసేసి వెళ్ళిపోయాం. అలాగే ఉంటుందేమో అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ ఎక్కడ కూడా ఫేస్ చేస్తామేమో అని చెప్పేసి మేము సైడ్లో వెళ్ళి క్రాస్ చేసేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసామన్నమాట. వచ్చేస్తే ఇంకా మాకు ఇక్కడ అతను ఉన్నారులేండి, ఒక అతను అతను వేసారు, నువ్వు అడవిలో తిరుగుతున్నావా, రోడ్డు మీద తిరగట్లేదా, నీకు రూల్స్ తెలియవా, అవి తెలియవా, ఇవి తెలియవా అని అంటారు. అవునండి, అందరికీ అన్ని రూల్స్ తెలుసు, బట్ గవర్నమెంట్ పాటించవలసింది కూడా పాటించాలి కదా. వాళ్ళు తప్పు చేసి తిరిగి తిరిగి మా మా మీద బ్లేమ్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. చాలా హర్టింగ్ అనిపించింది అలాగా ఒకరు అంటుంటే. అదే మన ఎదురుగా మన హస్బెండ్ని తిడితే ఎలా ఉంటుంది చెప్పండి, కంపర ఎక్కువ గట్టి కానీ మనం ఏం చేయలేం కదా, మన టైం అలా నడుస్తుందని చెప్పేసి సైలెంట్ అయిపోయా. ఇక్కడ ఇరుక్కుపోయామన్నమాట. ఇలాగా
టైం వచ్చేసరికి నైట్ పదకొండు అయిందండి. ఇక్కడైతే మేము ఇక ఇంటికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయి ఆనందపురం నుంచి సైడ్ రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఈ షాప్ వచ్చింది, కాఫీ షాపు. ఇంకా నేను ఇందాక ఫుడ్ ఏం తినలేదనమాట, కార్ జర్నీ కదా ఇంకా పడదని చెప్పేసి. మధ్యాహ్నం నాన్ వెజ్ హెవీగా ఉంది, అందుకోసం ఇక్కడ వచ్చేసరికి బాదం మిల్క్ తీసుకుంటున్నారు నాకు. మా ఆయన అయితే ఒక షాడ తీసుకుంటున్నారు. ఆల్రెడీ ఒక షాడ ఇంటి దగ్గర తెచ్చాము, అది తాగేసాం, అయిపోయింది. సో మళ్ళీ తీసుకుంటున్నాం అనమాట. వస్తున్నారు పిల్లలు అయితే పడుకున్నారనమాట.
సో టైం అయితే కరెక్ట్గా పన్నెండు అయిందండి, పన్నెండుకి ఇంటికి వచ్చామన్నమాట. సో నైట్ పెద్దదే పడుకుంది, చిన్నదే ఇప్పుడే లేచిపోయింది. తను ఎప్పుడు ఎంత టైం పడుతుందో తెలియదు పడుకోబెట్టడానికి. సో ఇది అంటే ఈరోజు full day vlog అనమాట. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా, బాయ్, thank you.